డాన్ మీడియాకు స్వాగతం. కర్నూలు ఉల్లి రైతులకు ఊరట. డాన్ మీడియా కథనాలకు స్పందన. మహారాష్ట్ర ఉల్లి ప్రభావంతో కర్నూలు ఉల్లికి డిమాండ్ తగ్గిపోవడంతో ఈ ప్రాంత రైతులు తీవ్రంగా ఆందోళన చెందారు. తాడేపల్లిగూడెం బడా వ్యాపారుల పన్నాగాల కారణంగా కర్నూలు ఉల్లిపాయలను మార్కెట్కు రాకుండా అడ్డుకున్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ పరిస్థితిని వెలుగులోకి తెచ్చిన డాన్ మీడియా వార్తా కథనాలకు అధికారులు స్పందించారు. జిల్లా జాయింట్ కలెక్టర్ మార్కెట్ను సందర్శించి వ్యాపారులకు సూచనలు ఇచ్చారు. తనిఖీలు కూడా నిర్వహించారు. ఈ చర్యల ఫలితంగా శనివారం కర్నూలు నుంచి ఉల్లిపాయల లారీలు తాడేపల్లిగూడెం మార్కెట్కి చేరుకున్నాయి. అక్కడ క్రయ విక్రయాలు మొదలయ్యాయి. దీంతో కర్నూలు రైతులు కొంత ఊపిరి పీల్చుకున్నారు. అయితే వర్తకులు పూర్తిస్థాయిలో సహకరిస్తారా? లేక మొక్కుబడిగా మాత్రమే కొనుగోలు చేస్తారా? అన్నది ఇంకా వేచి చూడాల్సిందే. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.